మా పేరు జవహర్ నరసింహారావు. మాది కిరాణా షాప్, మాది బంటిపల్లి రోడ్లో. ఇట్లా మా అమ్మాయి వివాహం గురించి కొద్దిగా లేట్ అవుతున్న ఉద్దేశంతో JKR దగ్గరికి రావడం జరిగింది. JKR దగ్గరికి వస్తే ఆయన సలహా మేరకు, ఆయన చెప్పిన అన్నీ కూడా సూచనల మేరకు పూజా కార్యక్రమం అయితే ఆయన ఇచ్చిన ఆ పేరు మార్పుడు చెప్పడం చెందడం అవన్నీ కూడా అలాంటివన్నీ కూడా వాళ్ళు పాప కూడా బాగా సక్సెస్గా చేసింది. చేసిన కార్యక్రమం మొదలుపెట్టిన 3 నెలలలోపే వివాహం సంబంధం కుదరటం, ఒక 2 నెలల్లోనే మళ్ళీ తర్వాత వివాహం జరిపించడం జరిగింది.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. మా జీవితంలో అన్నీ ఉన్నప్పటికీ ఆనందం లేదు అనుకునేవారు మీరు ఈ తప్పులు చేస్తున్నారేమో, ముందు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. సహజంగా కొంతమందికి డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ జీవితంలో ఆనందమే ఉండదు. కారణం ఏమిటి అనంటే, ప్రతి మనిషికి కూడా సంపాదించాలి అనే కోరిక ఉండటం తప్పులేదు. కానీ ఎంత సంపాదించినప్పటికీ కూడా మన పక్కవారిని చూసి వారితో పోల్చుకున్నట్లయితే మీ జీవితాంతం ఇలా సంపాదిస్తూనే ఉంటారు. ఎప్పుడూ మీకన్నా కోటేశ్వరుల్ని ఉదాహరణగా తీసుకుని మీకు సుఖం ఉండదు, ఆనందం ఉండదు, ఎప్పుడూ వెలితిగానే ఉంటుంది. మరి ఆనందం లేని జీవితం వ్యర్థమే కదా. మరి మీరు చేయవలసింది ఏమిటి అనంటే, అసలు మీకేమి కావాలి, మీరు ఏమి ఆశించి ఈ యొక్క కష్టపడుతున్నారు? మీ మీ వృత్తుల్లో ఏదైనా కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మీకు ఒక ఇల్లు కావాలి, అలాగే ఒక కారు కావాలి, మీకు కొంత బంగారం కావాలి. ఉదాహరణకి ఏదైతే కావాలనుకున్నారో వాటిని కొనుక్కున్న తర్వాత మీరు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి. అంతే తప్ప ఎప్పుడైతే పక్కవారు బాగా పెద్దగా బిల్డింగ్ కట్టారు, మనం దానికన్నా పెద్దగా కట్టాలి అనుకుని మరలా కష్టపడటం ప్రారంభిస్తాం, దానికన్నా పెద్దగా బిల్డింగ్ కడతాం. కట్టిన తర్వాత మనకు అవతల పక్కవారు ఇంతకన్నా పెద్దగా కడితే మళ్ళీ మనలో వెల్తి స్టార్ట్ అవుతుంది. ఎందుకని అనంటే ఎక్కడో మీకు తృప్తి లేదు. తృప్తి లేని జీవితం ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడా వ్యర్థము అని మన పెద్దలు చెప్తున్నారు. ఈర్ష, ద్వేషం, అసూయలు ఇవి మీలోకి రాకూడదు. మీకు ఆనందకరమైన జీవితం కావాలి అంటే ఈ మూడిటిని మీలోకి రాకుండా చూసుకున్నారు అంటే, తృప్తి పడే ఒక విధానాన్ని అలవాటు చేసుకున్నారు అంటే మీ జీవితం ఉన్న దాంట్లో ఆనందంగా మీరు మీ కుటుంబ సభ్యులు ఉండగలుగుతారు. మీ ఒక్కరితో పాటు కాకుండా మీ కుటుంబ సభ్యులు అందరికీ ఆనందం లేకుండా చేస్తారు. ఈ మూడు గుణాలున్నా తృప్తి లేకపోయినా. మీకు ఆనందం లేకపోవటానికి గల కారణం ఏమిటి? కేవలం తృప్తి అనే పదం మీరు మర్చిపోవటం.
అలాగే ఈర్ష ద్వేషాలు, అసూయలు మీలో ఏదో ఒక మూల మొదలవటం. ఇవి గనక లేనాడు మీరు ఎప్పుడూ కోటీశ్వరులే. కోట్లు సంపాదించిన వాడు ఇంకా సంపాదించాలని నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండటానికి కారణం ఏమిటంటే, ఇది సాధించిన తర్వాత మరొకటి, మరొకటి సాధించిన తర్వాత మరొకటి అనే ఒక ద్వారంలో అతను ఉండటం వల్లే. అంటే సాధించటం తప్పు కాదు, కానీ ఉన్నదాన్ని తృప్తిగా ఉండలేక ఎప్పుడూ లేదు అనే ఒక భావనతోనే ఉంటాడు కదా ఇతను. మరి 1,00,000 రూపాయలు సంపాదించినప్పుడు అదే భావన, మరి లక్షల్లోకి వెళ్ళినప్పుడు అదే భావన, కోట్లలోకి వెళ్ళినప్పుడు అదే భావన అంటే మరి మీకు ఆనందం ఎక్కడా, తృప్తి ఎక్కడా? మీరు ఆలోచించండి. కాబట్టి ఈ సత్యాన్ని గమనించండి. తృప్తి అనేది ముఖ్యం. ఉన్న దాంట్లో ఆనందం వెతకాలి, అలాగే ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నము చేయాలి. అలాగే నేను చెప్పిన ఈ మూడు గుణాలు మీలో లేకుండా ఉంటే మీరు ఎప్పుడూ ఆనందంగా ఉండగలుగుతారు. మీతో పాటు మీ పక్క వారికి, ఎదురింటి వారికి, మీ కుటుంబ సభ్యులకి ఆనందాన్ని పంచగలుగుతారు. కావాలంటే ప్రాక్టికల్గా ఆలోచించి చూడండి, ఇది ఎంతవరకు నిజమో. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.